Welcome to Agmarks. AP ప్రభుత్వం Annadata Sukhibhava, PM Kisan పథకాలను సంయుక్తంగా అమలు చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అందులో భాగంగా రైతుల ఖాతాల్లో 3 విడతల్లో మొత్తంగా 20,000 జమ చేస్తుంది. ఇటీవల Annadata Sukhibhava పథకం ప్రారంభించగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి. అయితే రైతులను బురిడీ కొట్టించేందుకు సైబర్ నేరగాళ్లు కొత్త పద్ధతులను ఆశ్రయిస్తున్నారు. అమాయకులైన రైతులను మోసం చేసి డబ్బులు కాజేస్తున్నారు. గత కొద్ది రోజులుగా రైతులకు కొందరు నేరగాళ్లు ఫోన్ చేసి Annadata Sukhibhava సాయాన్ని వారి ఖాతాల్లో జమ చేస్తామని నమ్మిస్తున్నారు. Annadata Sukhibhava డబ్బులు పడని రైతులను టార్గెట్గా చేసుకుంటున్నారు. వారికి ఫోన్లు చేసి సచివాలయం నుంచి మాట్లాడుతున్నామని నమ్మిస్తున్నారు. ఏపీకే ఫైళ్లను వాట్సాప్ ద్వారా పంపిస్తున్నారు. డబ్బులు కావాలి అంటే రిజిస్ట్రేషన్ కోసం ఏపీకే ఇన్స్టాల్ చేసుకోవాలని కోరుతున్నారు. ఆ తర్వాత రైతుల ఫోన్ల నుంచి విలువైన సమాచారం సేకరించి వారి బ్యాంకు ఖాతాల నుంచి డబ్బులు కాజేస్తున్నారు. ఈ విషయం తెలియక కొందరు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అయితే ఇటువంటి మోసాలపై రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు పంపే ఏపీకే ఫైల్స్ను డౌన్లోడ్ చేసుకోవద్దని కోరుతున్నారు. అపరిచిత వ్యక్తుల నుండి వచ్చే సందేశాలను జాగ్రత్తగా చూడాలని, ఏపీకే ఫైల్స్ను క్లిక్ చేయవద్దని సూచిస్తున్నారు. అలాగే మొబైల్ ఫోన్ సెట్టింగుల్లో ఇన్స్టాల్ ఫ్రమ్ అన్నోన్ సోర్సెస్ ఆప్షన్ను డిజేబుల్ చేయాలని చెబుతున్నారు. సంక్షేమ పథకాలకు సంబంధించి ఏవైనా సమాచారం, అనుమానాల నివృత్తి కోసం సంబంధిత అధికారులను మాత్రమే సంప్రదించాలని సూచిస్తున్నారు.